ఎన్నెలగాయంగా వియాలో వేరులై పారంగా వియాలో వేటి కింద మా మర్ది వియాలో పాలమ్మ పోతే వియాలో గంపల పాలని వియాలో గబగబాలాయే వియాలో గంప కింద సుట్టబట్ట వియాలో మాణిక్యమాయే వియాలో. తుమ్మ సెట్టుకు రెండు తుమ్మ గజ్జలు రెండు రంగు రింగు కోలలమ్మ రామలారో నారాసావేమిలా నారాసాయేమిలా నారాసాయేమిలా ఓ రాసాయేమిలా బాలరజన్నయ్య గుల్లె కోలాటాలే సిరమ్మ కోమలిద్దరో నారాసావేమిలా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.